నమస్కారం, welcome to one zero eight News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. అండర్ గ్రౌండ్ మెట్రోను ప్రారంభించిన మోడీ. ఈ మెట్రోని ఆన్లైన్లో నరేంద్ర మోదీ ఫ్లాగ్ ఆఫ్. పేదలపై కాదు, ఐమాక్స్ జల విహారున్నాయి, హైడ్రాపై దానం కీలక వ్యాఖ్యలు. దీని అర్థం ఏమిటి చంద్రబాబు? తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంలో జగన్ స్పందన. మేడం టుసాడ్స్ లో రామ్ చరణ్ కు దక్కిన గౌరవం. వర్షం లేకపోయినా మూడో రోజు ఆట రద్దు. సెప్టెంబర్ ఇరవై ఆరున జరగాల్సిన ప్రధాని నరేంద్ర మోదీ పూణే పర్యటన వర్షం కారణంగా రద్దయింది. జిల్లా కోర్టు మెట్రో స్టేషన్ నుండి స్వర్గేట్ మెట్రో స్టేషన్ వరకు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న మార్గాన్ని ఈరోజు ప్రధాని మోడీ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ఉప ముఖ్యమంత్రులు దేవేంద్ర ఫడ్నవీస్, అజిత్ పవార్, స్వయంగా ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే హాజరయ్యారు. ఇక ఈ విషయం పూణే వాసులకు నిజంగానే శుభవార్త.
पुणे की आधुनिक जरूरतों को ध्यान में रखते हुए बहुत पहले से काम किए जाने की जरूरत थी। पुणे में मेट्रो जैसा एडवांस ट्रांसपोर्ट सिस्टम बहुत पहले आ जाना चाहिए था, लेकिन दुर्भाग्य से बीते दशकों में हमारे देश के शहरी विकास में प्लानिंग और विजन दोनों का अभाव रहा। अगर कोई योजना चर्चा में आती भी थी तो उसकी फाइल ही कई कई वर्षों तक अटकी रहती थी। अगर कोई योजना बन भी गई तो भी एक एक प्रोजेक्ट कई कई दशकों तक लटका रहता था। उस पुराने वर्क कल्चर का बहुत बड़ा नुकसान हमारे देश को, महाराष्ट्र को और पुणे को भी हुआ। आप याद करिए, पुणे में मेट्रो बनाने की बात सबसे पहले दो हज़ार आठ में शुरू हुई थी, लेकिन दो हज़ार सोलह में इसकी आधारशिला तब रखी गई जब हमारी सरकार ने अड़चनों को हटाकर तेजी से निर्णय लेना शुरू किया। और आज देखिए, आज पुणे मेट्रो रफ्तार भी भर रही है और उसका विस्तार भी हो रहा है।
आज भी एक और हमने पुराने काम का लोकार्पण किया है, तो साथ ही स्वार गेट से कात्रज लाइन का शिलान्यास भी किया है। इसी साल मार्च में मैंने रूबी हॉल क्लिनिक में क्लिनिक से रामवाड़ी तक मेट्रो सेवा का लोकार्पण भी किया था। दो हज़ार सोलह से अब तक इन सात आठ वर्षों में पुणे मेट्रो का ये विस्तार, इतने रूट्स पर काम की ये प्रगति और नए शिलान्यास, अगर पुरानी सोच और कार्य पद्धति होती तो इनमें से कोई भी काम पूरे नहीं हो पाते।
హైడ్రాపై ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. మురికి వాడల జోలికి వెళ్లొద్దని హైడ్రాకు ముందే సూచించా. పేదల ఇల్లు కూలగొట్టడం సమంజసం కాదు. కూలగొట్టడానికి ఐమాక్స్, జల విహార్ లాంటివి చాలా ఉన్నాయి. మూసి బాధితులకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి ఇల్లు కూలగొట్టాల్సిందే. ఇళ్లకు మార్కింగ్ చేయడం తొందరపాటు చర్య. ఈ అంశాన్ని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తా అని ఆయన వ్యాఖ్యానించారు.
ఇరవై సంవత్సరాల కింద బఫర్ జోన్ ఏదో జోన్ కింద డిక్లేర్ అయి ఉంటే వాళ్ళందరి యొక్క శాపనార్థాలు మనకు అవసరం లేదు. వాళ్ళకి అక్కడే మళ్ళీ పునర్వాసం కల్పిస్తే మన ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారు చేయగలుగుతారు. వీళ్ళు ఏం చేస్తారు? ముసలి కన్నీళ్లు కాల్చి వాళ్ళని ఇంకా భయప్రాంతాల గురి రెచ్చగొట్టి వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ కుట్ర చేస్తా ఉంది. కాబట్టి ఈ రెండుటి మీద మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఈరోజు హైదరాబాద్ ఒక ప్రజాప్రతినిధిగా ఇరవై సంవత్సరాల నుండి హైదరాబాద్ ప్రజల యొక్క నాడి తెలిసిన వాడిగా, ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వాడిగా, హైదరాబాద్ ప్రజల ఆవేదన తెలిసిన వాడిగా, ముఖ్యమంత్రి గారి మీద శాపనార్థాలు, మరి మన అర్ధనాదాలు ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కుటుంబం మీద, ప్రభుత్వం మీద వాళ్ళు వాడుతున్నటువంటి పదజాలానికి తీవ్రంగా ఖండిస్తూ ప్రజల పక్షాన తప్పకుండా
నడుస్తుంది, నడిస్తే మాట్లాడు.
ప్రజల పక్షాన నిలబడతాము. వీళ్ళ ఆవేదన ముఖ్యమంత్రి గారి దృష్టికి నిన్న తీసుకెళ్ళడం జరిగింది.
తర్వాత వచ్చేసి.
మేము పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్పడం జరిగింది. దీనివల్ల ప్రభుత్వానికి మన చెడ్డ పేరు వస్తుంది, మనం ముందే అప్రమత్తం కావాల్సిన అవసరం ఉంది.
లైవ్ ఏమైనా నడుస్తుందా?
అవసరమైతే ప్రజాభవన్లో ఈ కూలిపోయిన వారికి మేము అక్కడే మళ్ళా ఇస్తామని చెప్పి ఒక అష్యూరెన్స్ మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది.
నడుస్తున్నాయి. ఓన్లీ లైవ్.
ఆ ఏవైతే నిజంగా నాలాల మీద అంటే మూసి మీద ఉన్నాయనుకోండి, నిజంగా పూర్తిగా చెరువులోనే ఉన్నాయనుకోండి, వారికి మనం కౌన్సిలింగ్ చేసి వాళ్ళని ఆల్టర్నేట్ చెప్పాలి. ఇక ఏవైతే ఇరవై సంవత్సరాలు ఒక చుక్క నీళ్లు నిల్వని చోట కానీ, ఇరవై సంవత్సరాల కింద ఎఫ్టీఎల్ కింద డిక్లేర్ చేసినాయి కానీ దానివల్ల మనకు వచ్చే లాభం ఏం లేదు, చెడ్డ పేరు తప్ప అనేది నా ఆవేదన. అందుకనే నేను ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది. మొన్న రాత్రి పన్నెండింటికి నా ఇంటికాడికి ఒక ఐదు ఆరు వందల మంది వచ్చి, నువ్వు హైదరాబాద్కి ఇన్ని సంవత్సరాల నుంచి శాసనసభ్యుడిగా ఉన్నావు, మీరు ఎందుకు వస్తలేరు, ముందుకు వస్తలేరు, ఎందుకు వస్తలేరు అని చెప్పి అడిగినప్పుడు బాధతో నిన్న నేను పిసిసి అధ్యక్షుడు గారికి, అదేవిధంగా మన వేం నరేందర్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. వారు తప్పకుండా, అందుకని నేను ఇమీడియట్గా ముఖ్యమంత్రి గారు సమావేశం ఏర్పాటు చేసుకొని మన ప్రిన్సిపల్ సెక్రటరీ ధనకిషోర్ గారిని, హైడ్రా కమిషనర్ గారిని పిలిపించి మాట్లాడారు. తప్పకుండా వాళ్ళకి న్యాయం జరుగుతుంది. వీళ్ళు చెప్పే కళ్ళబొల్లి మాటలు, వీళ్ళు కార్చేటువంటి ముసలి కన్నీళ్లకు మీరు కరిగిపోవద్దని, తప్పకుండా ప్రభుత్వం మీ పక్షాన ఉంటుంది, పేద ప్రజలకు ప్రభుత్వం అండదండగా ఉంటుందని నేను ఒక ప్రజాప్రతినిధిగా నేను వాళ్ళకి అష్యూరెన్స్ ఇస్తున్నా తప్పకుండా.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడారన్న ఆరోపణలపై మాజీ సీఎం జగన్ సోషల్ మీడియాలో ఆసక్తికర వీడియోలు పంచుకున్నారు. ఒక వీడియోలో టీటీడీ ఈవో జె శ్యామలరావు లడ్డూ తయారీలో వాడిన నెయ్యి కల్తీ జరిగిందని, నెయ్యిలో వనస్పతి వంటి వెజిటబుల్ ఫ్యాట్స్ ఉన్నట్లు వెల్లడైందని వివరించారు. దాంతో ఆ నెయ్యి సరఫరాదారును బ్లాక్ లిస్టులో ఉంచామని తెలిపారు. హీరో రామ్ చరణ్ కు అరుదైన గౌరవం దక్కింది. ప్రతిష్టాత్మక మేడమ్ టుసాడ్స్ లో ఆయన మైనపు విగ్రహం ఏర్పాటు చేయనున్నారు. సింగపూర్ మ్యూజియంలో చరణ్ తో పాటు ఆయన పెంపుడు శునకం రైమి విగ్రహాన్ని పెట్టనున్నారు. త్వరలోనే చరణ్ మైనపు విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. టుసాడ్స్ టీం ఐఫా వేదికగా ఈ విషయాన్ని తెలియజేస్తుంది. టుసాడ్స్ కుటుంబంలో భాగం కావడం గౌరవంగా భావిస్తున్నా అని చరణ్ పేర్కొన్నారు. కాన్పూర్ వేదికగా భారత్ బంగ్లాదేశ్ జట్ల మధ్య రెండో టెస్ట్ మూడో రోజు ఆట కూడా రద్దయింది. రెండో రోజు మాదిరిగానే ఒక్క బంతి కూడా పడకుండానే ఆట రద్దయింది. మూడో రోజైన ఆదివారం వర్షం లేకపోయినా మైదానం చిత్తడిగా ఉండటంతో ఆట నిర్వహణకు సాధ్యపడలేదు. మూడోసారి పరిశీలించిన అంపైర్లు ఆటను రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. దాంతో అభిమానులు తీవ్ర నిరాశకు గురయ్యారు. చూసారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight news Telugu.